స్కూల్ నుంచి వచ్చేటప్పుడు
నువ్వు పనుకుంటావా?
నేను పనుకుంటాను రా.
అవునా?
అవును.
బెడ్లో పనుకుంటావా, సోఫాలో పనుకుంటావా?
నేను కిందనే పనుకుంటాను రా.
ఎందుకు?
కిందైతే హాయిగా ప్రశాంతంగా ఉంటుందని కిందనే పనుకుంటా.
ఆహా, పైన హాయిగా.
ఏ పైన?
బెడ్ పైన.
బెడ్ పైన పనుకుంటే ఒళ్ళు నొప్పులు వస్తున్నాయి, అందుకే కింద పనుకుంటున్నా.
అటు ఏం రాలేదు నాకు.
నీకు రాలేదా? నువ్వు చిన్నపిల్లవాడివి కదా, అందుకే నీకు రాదు. మేము పెద్దవాళ్ళం కదా, అందుకే ఒళ్ళు నొప్పులు వస్తాయి.
రాలేదు నీకురా.
నువ్వు ఇంతకు రాస్తూ ఉంటావా, అట్లే కూర్చొని మాట్లాడుతూ ఉంటావా?
రాసాను.
తొందరగా రాయి. నువ్వేంది తినేది?
చాక్లెట్.
చాక్లెట్ తింటావా, అది రాస్తావా? రాసన్నా తిను, తినన్నా రాయి. అలా ఎందుకు చేస్తావు?
రాసింటా రాసింటా.
రాసి తింటే రాయి గుమ్మన. అత్తి చేష్టాలు చేస్తా ఉండవు కూర్చొని.
నేనేం చేయలేదు.
ఎన్ని గంటలు రాస్తావు రా బినబిన రాయకుండా?
2 మినిట్స్లో.